గీతా సింగ్ ఈ పేరు గురించి పరిచయాలు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అల్లరి నరేష్ హీరోగా నటించిన kitakitalu సినిమాలో తన అద్భుతమైన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకుంది. ముఖ్యంగా గీతా సింగ్ అంటే వెంటనే ఎవరు గుర్తుపట్టకపోవచ్చు, కానీ kitakitalu హీరోయిన్ అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఒకప్పుడు దాదాపు వెయ్యికి పైగా చిత్రాలు నటించిన ఈమె అందులో చాలా సినిమాలు విడుదల చేయలేదని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉండగా చాలా రోజుల తర్వాత ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె కొన్ని ఎమోషనల్ కామెంట్స్ చేసింది. నా వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందరూ వచ్చారు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ తోడుగా లేరు. నేను నా కొడుకుని కోల్పోయినప్పుడు నా దగ్గరికి ఎవరూ రాలేదు. అప్పుడే అసలైన నరకం అనుభవించాను. కనీసం ఉన్నావా లేదా, తిన్నావా లేదా అని అడిగేవాళ్ళు కూడా లేరు. నాకు ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు. నిజానికి వాడు నా కొడుకు కాదు, మా అన్నయ్య కొడుకు. నేను దత్త తీసుకొని పెంచుకున్నాను. ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటే వాడు యాక్సిడెంట్లో చనిపోయాడు. తట్టుకోలేకపోయాను. అప్పుడు నాకు నేనే ధైర్యం చెప్పుకొని మా అన్నయ్య రెండో కొడుకుని కూడా నేనే పెంచుకుంటున్నాను. అలాగే నా కజిన్ బ్రదర్ కూతురు కూడా ఇప్పుడు నా దగ్గరే ఉంటుంది అని కామెంట్స్ చేసింది గీతా సింగ్.